Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీ అవుతున్నాను. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా కదా ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. మీరు ఢిల్లీకి ఇక్కడికి వచ్చినారంటే ఇక్కడ రిసీవ్ చేసుకుని మంచి వెహికల్స్ చూపిస్తానండి. లేదు మీరు రాలేమన్నవారు నాకు ఒక 10,000 రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మీకు నీట్గా వెహికల్ చూసి ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ మొత్తం చెక్ చేస్తాను. మీకు ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నాకు కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చేసేసి నేను వెహికల్ అనేది కంటైనర్తో అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. మారుతి సుజుకి S Cross Zeta variant, Nexa blue colour variant, 2018 6వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 70,000 తిరిగిందండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే 70% వరకు టైర్ పొజిషన్ అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాను, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టైమింగ్ చైన్ చూసుకోవచ్చు. టైమింగ్ చైన్ చూసుకుంటే కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అవుతుందండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యూన్గా అవుతుందండి వెహికల్. హెడ్లైట్ల మీద స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చండి. ఫ్రంట్ బానెట్ మీద స్టిక్కర్, బానెట్ పట్టి మీద స్టిక్కర్స్, హెడ్లైట్ మీద స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. బానెట్ అయితే కంపెనీ ఇచ్చిన బానెట్ అయితే ఉందండి. దీని మీద ఇంకా స్పానర్ కూడా ఏం పెట్టలేదు. బానెట్ చూసుకున్నా కంపెనీ ఇచ్చిన బానెట్ అయితే ఉంది వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్గా అయితే ఉందండి. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్. ఇది సైడ్ లుక్, స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు అండి వెహికల్ది. వెహికల్ ఒక సైడ్ లుక్ చూసుకోండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. మొత్తం రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు వెహికల్ది, ఎక్సలెంట్గా అయితే ఉందండి. అలాగే చూసుకోవచ్చు అండి, ఎటువంటి డ్యామేజ్ లేదు. అలాగే కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక 60 to 70% tyre position అవుతుందండి. గ్లాస్ల మీద సిరీస్ చూసుకోవచ్చు అండి, బిఐ సిరీస్. డోర్లో లైనింగ్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్లో లైనింగ్ చూసుకుని కంపెనీ యొక్క లైనింగ్ అయితే ఉందండి వెహికల్కి. సీట్ కవర్లు చూసుకుంటే కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. చూసుకోవచ్చు సీట్ కవర్లు కూడా. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి వెహికల్కి. టూ కీస్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంది, చూసుకోవచ్చు.
బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. ఇది company fitted music system, auto climate control AC అనేది ఉంటుంది వెహికల్కి. రీడింగ్ చూసుకున్నట్లయితే 72 70,000 తిరిగిందండి ఒరిజినల్ రీడింగు. 70,000 తిరిగిందండి ఒరిజినల్ రీడింగు. స్టీరింగ్ కంట్రోలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. వాయిస్ కమాండింగ్ ఉంది. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుందండి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, మొత్తం 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. సీట్ కవర్ చూసుకుంటే కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. దీని మీద seat covers, leather seat covers వేయించుకుంటే ఇంకా నీట్గా అయితే ఉంటుంది వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ కూడా చూసుకున్నాను, కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. బ్యాక్ సైడ్ కూడా, బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకున్నాను మీకు 60 to 70% back side tyre position కూడా ఉంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. ఆర్మీ ఆఫీసర్ వెహికల్ చూసుకోవచ్చండి. ఆర్మీ ఆఫీసర్ వెహికల్ అండి. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. కంపెనీ పంచింగ్ సహా అదే విధంగా అవుతుందండి, చూసుకోవచ్చు. స్టెప్ టైర్ కూడా చూసుకోవచ్చు అండి. స్టెప్ టైర్ చూసుకున్నా కానీ ఒక 60 to 70% step tyre అవుతుందండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యూన్గా అవుతుందండి. ఇంకా బండి నీట్గా వాష్ చేయలేదండి. వాష్ చేసినామంటే ఇంకా చాలా అంటే చాలా నీట్గా కనపడుతుంది బండి. యాజ్ is customer కండిషన్లో అయితే వెహికల్ చూపిస్తున్నాను మీకు. ఇది వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు మీరు. లెఫ్ట్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు అండి. 60 to 70% tyre position అయితే ఉంది, చూసుకోవచ్చండి. ఫ్రంట్ గ్లాస్ సిరీస్ కూడా చూసుకోవచ్చండి, బిఐ సిరీస్. పక్కన. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం మీద చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి S Cross Zeta variant, 2018 6వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle, army officer vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 70,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయండి. ఏ డోర్ కూడా మారలేదు, ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే 60 to 70% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి. కంపెనీ యొక్క టైమింగ్ చైన్ ఉంది. కంపెనీ యొక్క మార్కింగ్స్ ఉన్నాయి, అదే విధంగా అయితే ఉన్నాయి. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యున్ వెహికల్ అండి. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే 60 to 70% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్ది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది.
సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా ఉంది. క్రూజ్ కంట్రోల్, నావిగేషన్ కూడా ఉంటుంది వెహికల్కి. టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్ కీస్ టూ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయండి వెహికల్కి. Original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 6,30,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 6,30,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.